మహానివేదన నియమాలు చెప్పండి. మహానివేదన అనేది ఇవాళ చాలా అదో పెద్ద విశేషంగా మనకి చెవుల్లో పడుతోంది. పూర్వం భారతీయ సనాతన ధర్మంలో ఏం వండుకున్నా ఏం తిన్నా భగవంతుడికి ఒకసారి అట్లా చూపించి తినడం అనేది ఉండేది. అందువల్ల మహానివేదన అంటే అదొక పెద్ద విశేషమైన ప్రకరణంగా ఎవరికి కనబడేది కాదు. కారణం ఏంటి? మనిషి అన్నం తిన్నాడురా అంటే అదేమైనా విశేషంగా ఉంటుందా? లేదు, అన్నం తింటూనే ఉంటాడు రోజు. వాడు అన్నం తిన్నాడంటే పూర్వం చేసేవాళ్ళు నైవేద్యం పెట్టేవాళ్ళు, విస్తరలో వడ్డించేవాళ్ళు, వడ్డించిన పదార్థాన్ని దేవుడికి నైవేద్యం పెట్టేవాళ్ళు, పెట్టిన తర్వాత భోజనం చేసేవాళ్ళు. అది ఇంట్లో వండిన ప్రతి పదార్థం కూడా దేవుడికి చూపించడం అలవాటు ఉంది. ఇంకా ఒక విషయం చెప్పనా, ఇప్పుడు మనకు అలవాటు తప్పింది కానీ నా చిన్నతనంలో మా తాతగారి టైము, మా నాన్నగారు అందములు ఆ టైంలో కూడా వాళ్ళ చిన్నతనంలో ఊరగాయలు ఆవకాయ మాగాయ అవన్నీ పెట్టిన తర్వాత కూడా అవన్నీ కలిపిన తర్వాత మొట్టమొదటి దేవుడికి ఆవకాయ వేసిన అన్నం నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు వీళ్ళు దానిలో మార్పులు చేర్పులు కావాలంటే చూసుకునేవాళ్ళు. అంత విశేషంగా ఉండేది పూర్వం. అంటే ఇంకా అది ఒక హ్యాబిచువల్ ట్రూత్. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు అంటే ఎట్లాగా మనం అనుకుంటూ ఉంటాం, ఆ టైపులో ఈ నివేదన పెట్టడం అనేది ప్రతి ఆహారాన్ని కూడా భగవంతుడు చూపించామంటే కూడా పవిత్రమైనట్లు లెక్క. వాడు ఎట్లా ఉండాడు అనేది మనకు అనవసరం. మన దగ్గరికి వచ్చాక ఆ వస్తువు భగవన్నామం భగవంతుడు చూపించడం, భగవన్నామంతో కూడినట్టు నీళ్లు దాని మీద చల్లడం, స్వామివారికి ఒకసారి నివేదన చేయడం కారణంగా అది ప్రసాదంగా మారిపోయింది ఇంకా అనే భావంతో పూర్వం ఉండేవాళ్ళు. అలా ప్రసాదంగా మారిపోయిన కారణంగా అది తినడం మూలంగా మనకు కూడా జ్ఞానం కలుగుతుంది అనేటువంటి భావన పూర్వం ఉండేది. అట్లాగే భగవన్నామం చేస్తున్న ఆహారం తినడం అనేది ఒక నియమంగా ఉండేది. అందువలన ప్రతి మనిషి కూడా ఇంట్లో వంట చేసుకుంటే నివేదన పెట్టడం కార్యక్రమం ఉండేది. ఇప్పుడు మహానివేదన పెట్టాలంటే ఇంట్లో మడిగట్టుకోవాలి, తర్వాత మళ్ళీ ఏవేవో అనేకమైనటువంటి అంశాలు చర్చలోకి వస్తున్నాయి మహానివేదన అనగానే. అసలు అంత చర్చకే అవకాశం లేదు. నువ్వు అన్నం తిన్నావంటే నివేదన పెట్టు, నువ్వు ఎట్లా వండుకోవు నీకెందుకు, స్వామివారికి చూపించు, అదొక సత్కార్యం. అలాగా ఒకటి ఇంట్లో ఇంకా దేవతా మందిరాల దగ్గర మహానివేదన కార్యక్రమం అనేది ఇంట్లో ఉండేటువంటి పదార్థాలన్నీ కూడా పూర్వం ఏంటంటే ఒక టైం టు టైం భోజనం, టైం టు టైం వ్యవస్థ ఉండేది కాబట్టి సుమారుగా రెండో కాలం అంటే సంగవ కాలంలో మరి వంట వార్పు ప్రారంభించి ఈలోపుగా యజమాని భోజనం ఫస్ట్ చేసేవాడు, తర్వాత మిగతా వాళ్ళతో చేసేవాళ్ళు. కుటుంబంలో యజమాని. ఇప్పుడు కుటుంబంలో యజమాని ఎవరో మిగతా వాళ్ళు ఎవరో తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. వల్ల ఆ యజమాని భోజనం చేసేటప్పుడు ఈ దేవతా సంబంధమైన అర్చనలన్నీ కూడా పూర్తయిపోయి దీపారాధన చేసి, కొంతమంది ఇళ్లలో ఏంటంటే దేవతార్చన ప్రారంభం చేయంగానే దీపారాధన చేసి అర్చన చేయడం అలవాటు. కొంతమంది నివేదన టైంలోనే దీపారాధన చేయడం అలవాటు. ఇద్దరిని కాదనడానికి లేదు. షోడశోపచార పూజల వరుసలో నివేదన దగ్గర వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆ ఆచారం ఉంది. సరే, దాన్ని తప్పు పట్టుకోవడానికి వీల్లేదు. ఒకే ఇంట్లో రెండు రకాల ఆచారాలు ఉన్న వాళ్ళు నడుస్తూనే ఉంటారు. ఇదేంటి మనం తప్పు పట్టడానికి వీల్లేదు, అన్నీ కరెక్టే. సరే, ఆ నివేదన చేసే సమయానికి దీపారాధన మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అక్కడ మనం వండిన పదార్థాలు అన్నీ కూడా ఆ విస్తరలో వడ్డించి అది స్వామివారికి నివేదన చేసి ఆ పదార్థాన్ని మళ్ళీ మెయిన్గా ఉన్నటువంటి గిన్నెలో వేసేవాళ్ళు. ఎందుకంటే నివేదన చేసిన పదార్థం తినడం మూలంగా ప్రసాదం తిన్న భావన కదా మంది. భగవంతుడికి చూపించాం కాబట్టి ఇది ప్రసాదంగా మారింది. మనం నిత్యం ప్రసాదం భగవంతుడికి నివేదన పెట్టింది తినాలి నియమంలో ఉన్నాం కాబట్టి. మీరు హోటల్లో భోజనం చేస్తున్నారనుకోండి, హోటల్లో భోజనం కూడా ఒకసారి నివేదన చేసి తినేయచ్చు. మన భారతీయ సనాతన ధర్మం మనం తింటున్నప్పుడు భగవన్నామం చేస్తారు. గోవిందా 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 అంటే ముద్ద ముద్ద ముద్దకి భగవన్నామం చేయాలి. అలాగే మనం తింటున్న ప్రతి పదార్థం స్వామి నువ్వు అనుగ్రహించావు కాబట్టి నాకు ఇది లభించింది అని చెప్పి ఒకసారి ఆయన చూపించాలి. కాబట్టి ఒక్కసారి ఆయనకి అట్లా చూపించడం వల్ల వచ్చే నష్టాలు ఏమీ లేవు. అర్థమైందా? అయితే ఇంట్లో అర్చన చేశాం కాబట్టి, ఇంట్లో దేవతామూర్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా ఒక సిస్టమేటిక్గా అక్కడ కూర్చుని వండిన పదార్థంలో మొట్టమొదట వాళ్ళకి నివేదన పెట్టాలి. గిన్నెలో వండాం, ఆ గిన్నెలోంచి ఒక విస్తరలోకి మార్చాలి. మార్చి ఆ తర్వాత దాన్ని నివేదన చేయాలి. ఆ విస్తర పెట్టే ప్రదేశం ఫస్ట్ శుభ్రం చేసి నీళ్ళతో శుభ్రం చేసి అక్కడ విస్తర వేసి పాత్రాభిగారం అంటారు. ఫస్ట్ మొట్టమొదట ఆవు నెయ్యి విస్తర మీద వడ్డించాలి. వచ్చిన తర్వాత ఈ పదార్థాలని కూడా వడ్డించి తర్వాత మళ్ళీ తర్వాత అన్నాభిగారం అంటారు. ఈ అన్నం మీద, పాయసం మీద, లేకపోతే పదార్థాల మీద ఒకసారి నెయ్యి వేసి అప్పుడు స్వామివారికి ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ అని చెప్పేసి మొత్తం ఇంట్లో ఉన్న దేవతామూర్తులందరినీ కూడా ఒక్కసారి పిలవడం. సాంగ సపరివార సమేత ఆవాహిత దేవతాభ్యో నమః అని చెప్పి ఇంట్లో ఇవాళ ఎవరెవరికైతే అర్చన చేశానో వాళ్ళందరికీ కూడా నివేదన పెడుతున్నానయ్యా అనే భావన తీసుకొచ్చి ఈ నివేదన కార్యక్రమం పూర్తి చేసేవాళ్ళు. తద్వారా ఈ నివేదన జరిగింది కదా భగవంతుడికి, ఇది ప్రసాదం కింద మారింది. ఇప్పుడు ఈ మహానివేదన అనే దానికి అందరికీ భయం వేస్తుంది. ఆ మహానివేదన పెట్టాలట, ఇంట్లో అర్చన చేయాలట, దేవతార్చన అనుకుంటే మహానివేదన చేయాలట. మహానివేదన అంటే మడిగా ఉండాలి. మడిగా ఉండడానికి ఏముందండి అందులో? ఏ విధమైనటువంటి కష్టము లేదు. అదొక తెలియక కష్టం అనుకుంటూ ఉంటారు. చక్కగా మడి బట్టలు ఎవరు తగలకుండా ఉందోట ఆరేసుకోవడం, స్నానం చేసి వచ్చిన తర్వాత మీరు విడిగట్ట బట్ట కట్టుకునేటప్పుడు మడి బట్ట కట్టుకుంటారు, ఎవరిని తగలకుండా ఉంటారు. ఓ పక్కన అర్చన చేసుకుంటారు, ఓ పక్కన వంట కార్యక్రమం పూర్తి చేసుకుంటారు. మడిగా వంట పూర్తయింది, నివేదన చేస్తారు, అయిపోతుంది. పదార్థాలు వండుకునే ఓపిక లేదు, వయసు అయిపోయింది, అన్నం వండుకుని అందులో 4 పెసరబద్దలు, 4 జీలకర్ర, తర్వాత ఒకటో రెండు మిరియాలు వేసి, ఆ ఉడికిన తర్వాత ఒక ఉపరాయి ఒక బెల్లం ముక్క వేసేసి, తర్వాత ఆవు నెయ్యి వేసి అదే నివేదన పెట్టడం. స్వామివారికి అక్కడ రసవస్తువులతో కూడినటువంటి భోజనం నివేదన పెట్టాలి కాబట్టి ఆ రసవస్తువుల ప్రదేశంలో సూపం లేకుండా పెట్టకూడదు కాబట్టి పెసరపప్పు వేస్తారు బియ్యంలో. ఆ రసవస్తువుల ప్రదేశంలో మిరియం, ఉప్పు, బెల్లం ముక్క వేసేసి నివేదన పెట్టడం అనేది, ఉడుతుండగానే ఈ మిరియం, జీలకర్ర, పెసరపప్పు వేసేస్తారు బియ్యంతో పాటు. ఆ ఒకటే నివేదన పెడతారు. ఇంకా తర్వాత ఇంకా మడిగా వండుకుంటావో బయట నుంచి తెచ్చుకుంటావో నీ ఇష్టం, ఏ పదార్థాలు తెచ్చుకుంటావో పదార్థాలు పెట్టుకుని తింటూ ఉండు. ఇక్కడ ఈ మహానైవేదన విషయానికి అదొక భయంకరమైన కార్యక్రమం, చాలా పెద్ద కార్యక్రమం అని భయపడాల్సిన అవసరం లేదు. మహానైవేదన లేని ఇల్లు ఉండకూడదు. భగవంతుడికి మనం వండుకున్న పదార్థాన్ని చూపించకుండా తినడం అనేది చేయకూడదు అనేది మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకరణం అది. మనం శరీరం నిలబడింది, శరీరం నిలబడ్డాకే మనం మంచి పనులు చేస్తాము లేదా చెడు పనులు చేస్తాం, ఏదో ఒకటి చేస్తాము. వ్యవస్థకు సంబంధించిన ఈ వ్యవహారాల్లో మనం అంటూ యాక్టివ్ అవుతామంటే మనకి ఆహారం ముఖ్యమైనది. మనకి ఇచ్చిన ఆహారం భగవంతుడు అనుగ్రహిస్తేనే వచ్చింది కాబట్టి మనం పొందుతున్నటువంటి ఆహారాన్ని ఒక్కసారి భగవానుడు చూపించి నివేదన చేసి ఆ తర్వాత తినడం మూలంగానే పుణ్యం ఏర్పడుతున్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ప్రకరణం ఇదంతా. కాబట్టి దీని అందరూ కూడా భయపడక్కల, నిత్యం అందరూ కూడా అలవాటు చేసుకోండి. చాలా మంచి కార్యక్రమం. మనకి భగవంతుడు అనుగ్రహిస్తేనే మనకు తినే యోగం ఉంటుంది. ఆ తినే యోగాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి మనం వండుకుని తినబోయే పదార్థాలు ఒకసారి నివేదన చేయడం వల్ల పుణ్యం పురుషార్థంలో లభిస్తాయి. భగవన్నామం చేస్తే వండుకోవడం, భగవన్నామం చేసిన తర్వాత ఆ పదార్థాన్ని భగవంతుడికి అర్పించడం, ఆహారం తీసుకుంటూ భగవన్నామం చేయడం మూలంగా ఎంతటి వ్యక్తులైనా సరే సత్పురుషులుగానే మారుతారు. ఇది ప్రాక్టికల్గా అనుష్ఠించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ప్రతివాడు దీని మీద వ్యాఖ్యానం చేస్తాను, ప్రశ్నలు వేస్తాను, కౌంటర్లు వేస్తానంటే వాళ్ళు ఎవరికి కూడా సమాధానం చెప్పక్కర్లేదు. అనుష్ఠించి చూడండి, చాలా మంచి లక్షణాలు వస్తాయి, కష్టాలు తీరుతాయి, కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది, సుఖజీవనం ఏర్పడుతుంది, పిల్లలు సద్బుద్ధితో ప్రవర్తిస్తారు, వృద్ధాప్యంలో కూడా మీకు రక్షణతో కూడుకున్న జీవితం వెళ్ళే అవకాశం వస్తుంది. ఇది గమనించుకోండి, అనుష్ఠించండి, సత్ఫలితాలు పొందండి. స్వస్తి.